Praise the Lord. ఈరోజు జనవరి 11వ తారీఖు 2026వ సంవత్సరం ఆదివారం ఉదయం 10:30కి సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్. చాలామంది ఏదో పేరంటానికి వెళ్ళినట్టు, విహారయాత్ర వెళ్ళినట్టు 9:30కి, 9:40కి సత్ప్రసాదం ఇచ్చేటప్పుడు వస్తుంటారు. ఈరోజు ఆయన ఫాదర్ గారు చెప్పాడు, ఆ టయానికి మీరు రండి, లేకపోతే డోర్లు మూసివేయబడుతుందని. మంచి పద్ధతి. దేవుడు అంటే భయం భక్తులు ఉన్నవాళ్ళు సకాలానికి హాజరవడం ఎంతో మంచిది. పోతే నా యూట్యూబ్ చూస్తున్న మీ అందరికి కూడా మరొకసారి thanks చెప్తున్నా. అన్నట్టుగా ఈరోజు దేవుని వాగ్దానం 100 అంటే 100వ కీర్తన 2వ వచనం. ఉత్సాహంతో దేవుని సన్నిధికి రండి, ఆయనే నిజ దేవుడు అనేసి 100వ కీర్తన 2వ వచనంలో తర్వాత మీరు చదువుకోండి. Once again today January 11 Sunday 2026. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. యూట్యూబ్, ఫేస్బుక్ చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, రోజ్మేరీని, ఆమె కుటుంబాన్ని సర్వశక్తిమంతుడైన దేవుడు సమృద్ధిగా దీవించును గాక. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.